కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా సోదరులు జనసేన ఇన్ఛార్జ్ వీరన్న గారికి, చంద్ర గారికి, ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలంలో చేసిన సుపరిపాలన అంటే ఈ తొలి అడుగు ఎలా పడిందని తెలుసుకోవడానికి మేము జనాల్లోకి వచ్చాం. సాధ్యమైన సంక్షేమ పథకాలన్నీ కూడా ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేశారు. ఇంకా మిగతా కూడా తొందరలోనే చేస్తాం. ఈ లోపల మీకున్న సమస్యలు ఏంటని కూడా తెలుసుకోవడానికి కూడా ఇంటింటికి ఊరూరికి తిరుగుతాం. తెలుగుదేశం కార్యకర్తలు అయితేనేమి, బీజేపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు కలిసి కూటమి ప్రభుత్వం తరఫున ప్రతి ఒక్క ఇంటికి చేరి ఎవరికన్నా పథకాలు చేరలేదు, సంక్షేమ పథకాలు వాళ్ళు ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా తెలుసుకొని కరెక్ట్ చేయించుకోవడానికి కూడా ఈ కార్యక్రమం అవసరం పడుతుంది. సంవత్సర కాలంలో ఎన్నో రకాల అభివృద్ధి పనులు చేస్తూ సంక్షేమ పథకాలన్నీ కూడా ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకుంటూ వస్తుంది కూటమి ప్రభుత్వం. ఎన్ని కష్టాలు ఎదురైనా అంటే ఆర్థికంగా కనీసం ఐసీయూలో కూడా కాదు కదా, ఇంకా డెత్ పొజిషన్ లో ఉన్న ఆర్థిక వ్యవస్థ నుంచి ఆక్సిజన్ ఇచ్చి దాన్ని గాడిన పెడుతుంది కూటమి ప్రభుత్వం. ఎలాంటి పరిస్థితుల్లో కూడా సంక్షేమానికి ఏ లోటు రాకుండా చెప్పినవన్నీ అమలు పరుచుకుంటూ దాదాపు 70 to 80% పథకాలు పూర్తి చేసి ఇప్పుడు జనాల మధ్యలోకి వచ్చాం. ఇందులో కూడా సమస్యలు ఉంటే జరిగింది. ఎన్ని రోజుల నుంచి ఆగిపోయిన సిమెంట్ రోడ్లు మళ్ళీ పునరుద్ధరణ జరిగింది. ఇరిగేషన్ వర్కులు స్టార్ట్ చేయడం జరిగింది. చేశారు. తల్లికి వందనం అమలు చేశారు. అన్నదాత సుఖీభవ ఈ వారం 10 రోజుల్లో అది కూడా పడుతుంది, 10వ తేదీ లోపల అన్నారు. ఆగస్టు 15 నుంచి ప్రతి మహిళ ఉచిత ప్రయాణం బస్సులో చేయొచ్చు, ఆర్టీసీ బస్సులో అని చెప్పి అది తీసుకొస్తున్నారు. చెప్పినట్టుగానే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు. త్వరలో వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. కొత్త కొత్త ఇక్కడి నుంచి పారిపోయిన ఇండస్ట్రీసే కాకుండా ఇంతకు ముందు లేని ఇండస్ట్రీస్ కూడా తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు రాష్ట్రంలో.